పెట్టి 650 రూపాయలు అయితే సరిపోతుంది సార్ అన్నారు. నేను చెప్పిన ఈ పేదోళ్ళ కన్నా కోసరా 40 1000 రూపాయలు పెట్టమని చెప్పిన. ఫస్ట్ ఎక్కువ పెట్టలే, 1000 పెట్టుకున్నాం. ఇలా మనం గొప్పగా మాట్లాడుకునే కళ్యాణ లక్ష్మి మొదలు ఎంత ఇచ్చినాం? 50,000 ఇచ్చినాం. భయం ఉండే ఏముంటుందో తెలియదు కాబట్టి 50,000తో ప్రారంభించి తర్వాత 75,000 చేసుకున్నాం. ఆ తర్వాత 1,16,000 చేసుకున్నాం. అట్లనే మొన్న కూడా నేను ప్రకటించిన ఎలక్షన్ల కోసం లంగతనానికో కాదు, తెలంగాణ ఆర్థికం ఎట్లెట్లా పెరుగుతుంటే అట్లా పెంచుకోవాలి. ఇంకొక మాట దయచేసి ఆలోచించాలి. నేనేం చెప్పినా మొన్న, పెన్షన్ను 10 రూపాయలు, 40 రూపాయలు, 70 రూపాయలు, 200 రూపాయల పెన్షన్ను వేల మొన్న నేను ప్రకటించిన 5,000 రూపాయలకు చేస్తా అని చెప్పిన. ఎట్లా అప్పటికి 5,000 రూపాయలు చేసుకుపోతాం. అట్లనే రైతు బంధు, ఎవడన్నా రైతు బంధు అని ఆలోచించండా? తహసీల్ రకాలు కట్టకపోతే, అంజమాన్ బ్యాంకులో అప్పులు తీర్చకపోతే వచ్చి తలుపులు వీక్కపోయిన మీ అందరికీ తెలుసు. పశువులు కొట్టకపోయిన మనవి. గవర్నమెంట్ అనేది రైతులకు పైస ఇచ్చిందా? ఒక పైసా? రైతు బంధు అనేది ప్రపంచంలో పుట్టించిందే కేసీఆర్. అంతకుముందు ఎప్పుడన్నా నిన్నమా మన చెవులతో రైతు బంధు అని? ఎన్ని సర్కార్లు రాలే? కాంగ్రెస్ రాలేదా? తెలుగుదేశం రాలేదా? ఇంకెవడు రాలేదా? 50 ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలన చేయలేదా? ఎవడన్నా మాట్లాడిందా రైతు బంధు అని? తలుపులు వీకపోవడు తప్ప, మెడ మీద కత్తి పెట్టుడు తప్ప ఎవడన్నా రూపాయి రైతుకి ఇచ్చిండా? తెలంగాణ ఏర్పడినాడు మనం బతికేందంటే కరువులు పోయినాం, వలసలు పోయినాం, గంజి కేంద్రాలు పెట్టిండ్రు, కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, చెట్టుకోడు గుట్టకోడైనాం. ఈ సమాజం మళ్ళీ ప్రోధికి రావాలి, గ్రామాలు తెల్లబడాలి, రైతుల ముఖాలు తెల్లబడాలి, మళ్ళీ పశువుల కొట్టాలతో దొడ్లు కలకలలాడాలి, గ్రామాలలో ధాన్యం రాసులు రావాలని రైతు బంధు పథకాన్ని తెచ్చిందే కేసీఆర్. దాన్ని పెట్టుకున్నాం. మొదలు 4,000 రూపాయలు ఎకరానికి ఇచ్చుకున్నాం, తర్వాత ఇంకో 1000 పెంచుకొని 5,000 చేసుకున్నాం. లగాతారుగా ఖచ్చితంగా 6-7 ఏళ్ళ నుంచి 10,000 రూపాయల కాడికి ఇచ్చుకుంటా ఉన్నాం. మొన్న నేను ప్రకటించిన ఎలక్షన్ కాగానే దాన్ని 12,000 చేసుకుంటాం, ప్రతి సంవత్సరం ఇంత పెంచుకుంటూ 16,000 రూపాయలకు అవుతామని చెప్పినాం. ఒక క్రమ పద్ధతిలో ఓట్ల కోసం ఏది పడితే అది లంగా హామీలిచ్చుడు, ఓట్ల తెల్లారి ఎలంకలవాడు, అట్లా కాకుండా ఒక పద్ధతిగా సమాజాన్ని ఎట్లా తీర్చిదిద్దుకున్నారు దిద్దుకుంటూ ఒక సంసార రీతిలో బ్రహ్మాండంగా ముందుకు పోవాలని చెప్పి అనేక విషయాలు పెట్టుకున్నాం. గ్యాస్ సిలిండర్ మీద తీసేసుకున్నాం. మీరు కొత్త కొత్త మేనిఫెస్టో మీరు అందరూ చూసిండ్రు, నేను ప్రకటించిన టీవీలలో కూడా చూసిండ్రు, చర్చ కూడా జరుగుతూ ఉంది గ్రామాలలో. అనేక విషయాలు పెట్టుకున్నాం. ఇప్పుడు నేను చెప్పిన రెండు విషయాలే కాదు, అటు రైతాంగం కావచ్చు, ఇటు పాపం వృద్ధులు వితంతువుల పెన్షన్లే కావచ్చు, గ్యాస్ సిలిండరే కావచ్చు, నిరుపేద ఆడవాళ్ళకు 3,000 రూపాయలు ఇచ్చేదే కావచ్చు, అందరికి సన్నబియ్యం ఇచ్చేది. తెలంగాణ ఇలా అన్నపూర్ణ అయింది.
3 కోట్ల టన్నుల ధాన్యం పండించి దేశానికి ఇస్తూ ఉంది. ఇటువంటి రాష్ట్రంలో, ఇన్ని వడ్లు పండించే ఈ రాష్ట్రంలో నా ప్రజలు ఎందుకు దొడ్డు బియ్యం తినాలి? రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా 93 లక్షల కుటుంబాలకు సన్న బియ్యమే సప్లై చేస్తామని చెప్పినాం. ఇట్లా సంసార పద్ధతిలో ఒక తంతి ఎక్కినా కొద్దీ, ఒక స్టెప్ ఎక్కినా కొద్దీ రాష్ట్ర ఆర్థికం పెంచుకుంటూ కడుపు నోరు కట్టుకొని అవినీతి లేకుండా బ్రహ్మాండంగా చేసుకుంటూ పోతే ఇక్కడికి వచ్చినాం. ఏమన్నా కింది మీద అయితేమా కైలాసం ఆటల పెద్దపాము మింగినట్టు అవుతుంది. మళ్ళా మొదటికే వస్తాం, మళ్ళా తెలంగాణ ఆగమవుతుంది. కుక్కలు నక్కలు చింపిన ఇస్తారైపోతే నేను కూడా ఏం చేయలేను. నేను ఎంతగానో కొట్టడాలే, ఇవాళ.